అందరికీ నమస్కారం. నేను మీ Vinshith. Welcome to Vinshith Creations. ఈరోజు మనం వినాయకుడు అవతరించిన ఒక కథని తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఏమిటి అంటే, దీంట్లో మనం ఆత్మలింగం, శివుడి ఆత్మలింగం గురించి, రావణాసురుడి గురించి, అలాగే అవతరించిన గణపతి గురించి మనం తెలుసుకోవచ్చు. ఇక మనం కథని మొదలు పెడదాం. మనకు రామాయణ కథ తెలుసు కదా, రామాయణ పురాణం తెలుసు కదా. రామాయణంలో రావణుడు ఉంటాడు కదా. ఆ ఒకరోజు రావణుడు రావణుడి తల్లి అయిన కైకస రావణుని ఇలా అడిగింది, ఇలా కోరింది. ఏమిటి అంటే, రావణ, నాకు ఆత్మలింగం కావాలి, కాబట్టి నువ్వు తపస్సు చేసి ఆ పరమేశ్వరుణ్ణి మెప్పించి ఆత్మలింగాన్ని తీసుకురా ఇక్కడికి అని కైకస కోరుతుంది రావణాసురుడికి. కైకస కోరినందుకు రావణాసురుడు తపస్సుకు బయలుదేరుతాడు. కానీ ఇంకో కారణంతో కూడా రావణాసురుడు తపస్సుకి బయలుదేరుతాడు. ఏమిటి అంటే, తనకి కూడా పరమేశ్వరుడు నా రాజ్యంలోనే ఉండాలి అనే ఒక స్వార్థపూరితమైన కోరికతోటి తను తపస్సుకి బయలుదేరుతాడు. తపస్సు చాలా కాలంగా చేశాడు, కానీ శివుడు ప్రత్యక్షం కాడు. అందుకే రావణాసురుడు ఇలా ఇలా తన మనసులో తను అనుకుంటాడు, ఓ పరమేశ్వర, నా తపస్సు నీకు నచ్చలేదా? నేను ఇంకా నా తలల్ని త్యాగం చేస్తూ కఠోర తపస్సు చేస్తాను అని అని చెప్పే అని తన మనసులో అనుకొని తను తన కత్తిని తీసుకొని ఆ ఒక్కొక్క సంవత్సరానికి తన ఒక్కొక్క తలని నరుక్కుంటూ వస్తూ ఉంటాడు. అలా తొమ్మిది తలలు నాశనమైపోతాయి. తొమ్మిది తలలు తనకు తానే ఖండించుకుంటాడు. అప్పుడు పదవ త పదవ ఏడు వస్తుంది, పదవ సంవత్సరం వస్తుంది. అయితే పదవ తల కూడా ఖండించుకోవాలి కదా. అలా ఖడ్గం తీసి పదవ తల కూడా ఖండించుకునేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, భక్త రావణ, నీ తపస్సుకి నేను మెచ్చాను, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. అప్పుడు కానీ ఈ తొమ్మిది తలలు వెళ్ళి తొమ్మిది తలలు రావణాసురుడు ఖండించుకున్నాడు కదా. అప్పుడు శివుడు ఏం చేశాడంటే, రావణ, నీ త్యాగానికి నేను మెచ్చాను, కాబట్టి నీ త్యాగం కూడా నేను ఏం చేస్తున్నానంటే ఈ తొమ్మిది తలల్ని కూడా నీకు ప్రసాదం చేస్తున్నాను. అలాగే ప్రపంచంలో నీకే అతి ఎక్కువ శక్తి ఉంటుంది అని వరం ఇచ్చి తన తొమ్మిది తలల్ని కూడా అతికించేశాడు. అప్పుడు అప్పుడు శివుడు మళ్ళీ ఇలా అంటాడు, రావణ, నీ తపస్సుకు నేను మెచ్చాను, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. అప్పుడు రావణాసురుడు ఇలా అడిగాడు, పరమేశ్వర, మీ నా కోరిక చిన్నదే, ఏమిటి అంటే మీరు మా రాజ్ నా రాజ్యంలోనే నా దగ్గరనే ఉండాలి అని కోరాడు. కానీ శివుడు శివుడు ఇలా అన్నాడు, నేను నేను మీ నీ రాజ్యంలో ఉంటే ఈ ప్రపంచాన్నంతా ఎవరు నడిపిస్తారు అని ప్రశ్నించాడు అని అని తను తాను అనుకున్నాడు. కానీ మాట ఇచ్చాడు కదా, తీర్చాలి. అందుకే శివుడు ఆలోచించి రావణాసుడితోటి ఇలా అడిగాడు. ఏమిటి అంటే, రావణ, నేను నేను నీ రాజ్యంలో ఉంటే నేను ప్రపంచాన్ని నడిపించలేను, కాబట్టి నేను నా స్వరూపమైన నా నా ఆత్మలింగాన్ని నీకు ప్రసాదిస్తాను, అది ఎక్కడ ఉంటే నేను అక్కడనే ఉన్నట్లు అని చెప్పేసి రావణాసురుడు రావణాసురుడికి ఆ తన ఆత్మలింగాన్ని ఇచ్చేశాడు. ఇచ్చి మళ్ళీ ఇంకో మాట చెప్పాడు శివుడు, రావణ, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ ఆత్మలింగం నువ్వు నీ రాజ్యానికి వెళ్ళే దారిలో మధ్య దారిలో మాత్రం అస్సలు కింద పెట్టకు, పెడితే అక్కడి నుంచి మళ్ళీ నువ్వు దాన్ని తీయలేవు అని చెప్పేసి అని చెప్పేసి పరమేశ్వరుడు మాయమైపోయాడు. అలాగే ఈ రావణాసురుడు చాలా సంతోషంగా ఆ ఆత్మలింగాన్ని తన రెండు చేతులారా పట్టుకొని తను రాజ్యానికి బయలుదేరుతున్నాడు. అప్పటికి సాయంత్రం అయ్యింది, సాయంత్రం సమయం అయ్యింది. అది రావణాసురుడికి సంధ్యా సమయం కదా, కాబట్టి రావణాసురుడు సంధ్యావందనం చేసుకునే సమయం అయ్యింది. అలాగే అంతకుముందే ఈ ఆత్మలింగాన్ని రావణాసురుడి చేత దేవతలు ఆత్మలింగాన్ని చూశాడు చూశారు అందరు దేవతలు. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు, అసలుకి రావణాసురుడి చేతికి ఈ ఆత్మలింగం ఎలా వచ్చింది? ఈ ఆత్మలింగాన్ని ఎలాగైనా తీసుకోవాలి, లేకపోతే అనర్థం జరిగిపోతుంది అని ఇంద్రుడు ఇంకా మిగతా దేవతలందరూ కంగారు పడ్డారు. వెంటనే ఇంద్రుడు వినాయకుడి దగ్గరికి వెళ్ళి, వినాయక, ఈ ఆత్మలింగాన్ని నువ్వే తీసుకోగలవు, ఈ రావణాసురుడి చేత మమ్మల్ని రక్షించండి, నేను మీతో మేము మీతోటి మొరపెట్టుకుంటున్నాం అని చెప్పేసి చెప్పగాని వినాయకుడు ఇలా అన్నాడు, మీరేమి బాధపడకండి, మీరేమి చింతించకండి, నేను ఆ ఆత్మలింగాన్ని తీసుకుంటాను అని చెప్పి తను రావణాసురుడిని వెంబడిస్తూ వెళ్ళాడు. వెళ్ళగా రావణాసురుడు, అయ్యో నా సంధ్యా సమయ సంధ్యా సమయాన నేను సంధ్యావందనం చేసుకోవాలి కదా, కానీ శివుడు ఏమన్నాడు, ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టొద్దన్నాడు, కాబట్టి నేనేమి చేయాలి అని చాలా ఆలోచిస్తున్నాడు. అదే మంచి అవకాశం అనుకున్న వినాయకుడు తను ఒక చిన్న బాలుడి రూపంగా మారిపోయాడు. మారిపోయి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి, రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే రావణాసురుడు ఆ చిన్న బాలుడిని చూశాడు. బాలక ఇటురా, నా పేరు రావణాసురుడు, నా పేరు రావణుడు, నేను లంకాధిపతిని. ఈ ఆత్మలింగాన్ని నీ చేతిలో పట్టుకో, నా సంధ్యావందనం అయిపోయే వరకు అని తననికి తనని అడిగాడు. అప్పుడు బాలుడు ఇలా అన్నాడు, ఈ ఆత్మలింగాన్ని నేనెందుకు పట్టుకోవాలి, నువ్వే ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టవచ్చు కదా అని మళ్ళీ రావణాసురుని ప్రశ్నించాడు. నేను ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టలేను, అది అనర్థం జరిగిపోతుంది, కాబట్టి నువ్వే పట్టుకో, నేను తొందరలోనే వచ్చేస్తాను అని ఆ బాలుడికి చెప్పాడు. అప్పుడు సరే అని సరే అని బాలుడు ఆత్మలింగాన్ని పట్టుకున్నాడు. పట్టుకొని రావణాసుడితోటి ఇలా అన్నాడు, రావణ, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను నాకు ఇది బరువుగా అనిపిస్తే నేను మూడు సార్లు రావణ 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 అని అరుస్తాను, కానీ మూడు సార్లు అరిచినా నువ్వు రాకపోతే దీని కింద పెట్టేసి నేను వెళ్ళిపోతాను అని చెప్పేశాడు. అప్పుడు సరే నేను తొందరగానే వస్తాను అని చెప్పేసి తను సంధ్యావందనానికి వెళ్ళాడు. ఇక్కడ బాలుడు బాలుడు రూపంలో ఉన్న గణేశుడు ఆ ఆత్మలింగాన్ని పట్టుకున్నాడు. ఈ ఆత్మలింగాన్ని పట్టుకున్న గణేశుడు చాలా సంతోషించాడు. అలాగే ఈ సంధ్యావందనం చేసుకుంటున్న రావణుడు సంధ్యావందనం చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ అంతలోపే గణేశుడు నుంచి ఒక అరుపు వినపడింది. అంటే ఈ బాలకుడి రూపంలో ఉన్న గణేశుడు ఇలా అరిచాడు, రావణ నాకు ఇది బరువుగా అనిపిస్తుంది, రా రావణ రావణ అని మూడు సార్లు అరిచాడు. కానీ ఒకసారి అరిచాడు, అంతకీ రావణాసురుడు రాలేదు. మళ్ళీ అరిచాడు, అలా మూడు సార్లు అరిచేశాడు, అయినా రావణుడు రాలేదు. అప్పుడు ఆ ఈ బాలకుడు ఉన్నాడు కదా, అంటే బాలకుడు రూపంలో ఉన్న గణేశుడు మూడు సార్లు పిలిచేశాడు కదా, అంతే ఆత్మలింగాన్ని అక్కడే భూమి మీద పెట్టేసి తను మాయమైపోయాడు. అప్పుడు రావణాసురుడి సంధ్యావందనం అయిపోయింది. అయిపోయి ఆ ఆత్మ ఆ బాలుడిని చూడడానికి వచ్చాడు. అయినా అక్కడ బాలుడు లేడు, ఆత్మలింగం కింద ఉంది. ఆ ఆత్మలింగాన్ని తీయడానికి చాలా ప్రయత్నించాడు. అయ్యో అని చాలా బాధపడ్డాడు. అలాగే ఓయి బా బాలక, కొంచెం సేపు వేచి ఉంటే ఏమైంది అని చాలా బాధపడ్డాడు. అలాగే ఆ ఆ ఆత్మలింగాన్ని తీయడానికి చాలా ప్రయత్నించాడు. కానీ శివుడు చెప్పాడు కదా, నీకు ఎంత బలమున్నా సరే నా ఆత్మలింగాన్ని కింద పెట్టినాక నువ్వు తీయలేవు అని చెప్పాడు కదా, అందుకే ఆత్మలింగాన్ని తీయలేకపోతున్నాడు.
ఇలా నా కథని సమాప్తం చేస్తున్నాను. ఇలా మనం ఈ కథలో మనం ఏమి తెలుసుకున్నామంటే, ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, స్వార్థం ఏ మనిషినైనా పతనానికి దారితీస్తుంది. ఎలాగంటే ఈ రావణాసురుడికి శివుడు నా దగ్గరనే ఉండాలనే స్వార్థం ఉంది కాబట్టి ఆ శివుడు తన రాజ్యానికి రాలేదు, అక్కనే నిలిచిపోయాడు. అలాగే నిస్వార్థం అనేది మనిషికి శత్రువు కాకుండా మంచిది అనేది మనం ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. దీంతో నా కథని ముగిస్తున్నాను. అలాగే నా కథలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా కథల మీద మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.